పొదలకూరు మండలంలోని నావూరు పెద్దవాగును బుధవారం మాజీ మంత్రి మరియు ఉమ్మడి నెల్లూరు జిల్లా వైఎస్ఆర్సీపీ జిల్లా అధ్యక్షులు కాకాని గోవర్ధన్ రెడ్డి పరిశీలించారు. సందర్భంగా కాకాని మాట్లాడుతూ మోంతా తుఫాన్ నేపథ్యంలో తాను నియోజకవర్గంలో విస్తృతంగా పర్యటించడం జరుగుతోందన్నారు. అందులో భాగంగా ఈరోజు నావూరు పెద్దవాగును పరిశీలించడం జరిగిందన్నారు. వర్షాకాలం వస్తే నావూరు, చెన్నారెడ్డిపల్లి, భోగసముద్రం, కొండలరాయుడు కండ్రిగ గ్రామాల ప్రజలు బాహ్య ప్రపంచంతో సంబంధాలు కోల్పోతారని అన్నారు. చిన్నపాటి వర్షానికి పెద్దవాగు పొంగి రాకపోకలకు అంతరాయం కలుగుతుండటంతో ఈ గ్రామాల ప్రజలు తరతరాలుగా క్షోభను అనుభవిస్తున్నారని అన్నారు. పొదలకూరు మండలంలోని నావూరు పెద్దవాగును బుధవారం మాజీ మంత్రి మరియు ఉమ్మడి నెల్లూరు జిల్లా వైఎస్ఆర్సీపీ జిల్లా అధ్యక్షులు కాకాని గోవర్ధన్ రెడ్డి పరిశీలించారు. ఈ సందర్భంగా కాకాని మాట్లాడుతూ మోంతా తుఫాన్ నేపథ్యంలో తాను నియోజకవర్గంలో విస్తృతంగా పర్యటించడం జరుగుతోందన్నారు. అందులో భాగంగా ఈరోజు నావూరు పెద్దవాగును పరిశీలించడం జరిగిందన్నారు. వర్షాకాలం వస్తే నావూరు, చెన్నారెడ్డిపల్లి, భోగసముద్రం, కొండలరాయుడు కండ్రిక గ్రామాల ప్రజలు బాహ్య ప్రపంచంతో సంబంధాలు కోల్పోతారని అన్నారు. చిన్నపాటి వర్షానికే పెద్దవాగు పొంగి రాకపోకలకు అంతరాయం కలుగుతుండటంతో ఈ గ్రామాల ప్రజలు తరతరాలుగా క్షోభను అనుభవిస్తున్నారని అన్నారు. వారి పరిస్థితిని గమనించిన తాను మంత్రిగా 2023లో పెద్దవాగుపై హైలెవెల్ వంతెన నిర్మాణానికి 3,62,00,000 మంజూరు చేయించారని చెప్పారు. 3 నెలల నుంచి 5 నెలల లోపు పూర్తి కావాల్సిన ఈ బ్రిడ్జి కూటమి ప్రభుత్వం ఏర్పడి 1.5 సంవత్సరమైనా ఇప్పటికీ అసంపూర్తిగా ఉందంటే అది ప్రస్తుత పాలకుల అసమర్థత, చేతకానితనం కాదా అని ప్రశ్నించారు. తాను అధికారంలో ఉన్నా లేకున్నా 24 గంటలు ప్రజా సమస్యలపై పోరాటం చేయటం జరుగుతోందన్నారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు బచ్చల సురేష్ కుమార్ రెడ్డి, మందల వెంకటశేషయ్య, రావుల ఇంద్రసేన్ గౌడ్, గోగిరెడ్డి గోపాల్రెడ్డి, షేక్ అంజాద్, దాదిబత్తిన విజయభాస్కర్ రెడ్డి, నరసింహుల్ నాయుడు, కాకు పెంచలయ్య, చొప్పా రమేష్, కట్టా పెంచల భాస్కర్ తదితరులు పాల్గొన్నారు.
మన మామూలుగా ఏంటంటే 8 అడుగులు చాలు సార్ అని చెప్పి ముందు వాళ్ళు చాలు మళ్ళీ దాని మీద పోయిందంటే మళ్ళీ పని చేసి వస్తాయి సార్ అని చెప్పి.